ఒరేయ్, మాస్టర్ గారి ఫేస్ కట్ చూడండి రా, అచ్చం వానపామే. నమస్కారం వానపాము గారు.
నమస్కారం బాబు, నమస్కారం.
నమస్కారం మాస్టర్ గారు.
నమస్కారం మాస్టారా? ఈ కాలేజీలో నాకు నమస్కారం పెట్టి అవమానం చేసే మహానుభావుడు ఎవరబ్బా?
నేనే మాస్టారు, విద్యాసాగర్ని. గుర్తుపట్టలేదా?
ఓ అవునవును, గుర్తొచ్చింది. ఓసారి యూనివర్సిటీలో కలిసాం కదూ.
కరెక్ట్.
ఏం పని మీద వచ్చారు?
ఈ కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్గా అపాయింట్ అయ్యాను.
ఈ కాలేజీలోనా?
అవును సార్.
మీరు ఎప్పుడైనా సర్కస్ కంపెనీలో పనిచేశారా?
ఎందుకలా అడుగుతున్నారు?
ఏం లేదు, అక్కడ పనిచేస్తే ఇక్కడ పనిచేయడం చాలా సులభం. అదే ప్రిన్సిపాల్ గారి రూము, వెళ్ళి కలవండి. Wish you all the best.
Thank you sir.
సుస్వాగతం, స్వాగతం దొరా, సుస్వాగతం, స్వాగతం దొరా, సుస్వాగతం.
Good. ఈ క్లాస్ స్టూడెంట్స్లో మంచి నటులు, మ్యూజిక్ తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట.
అప్పుడే ఏం చూసావు గురు, ముందుంది ముసళ్ళ పండగ.
బాధ్యత లేకుండా ఏమిటా అల్లరి బాబు? యా ఊరేటి మందే?
మళ్ళీ అడుగు.
అశోకుడు చెట్లు ఎందుకు నాటించాడు?
సారీ, అశోకుడు చెట్లు కాదు నాటించింది, మొక్కలు.
అబ్బో తెలివింది రోయ్, నువ్వు పైకొస్తావు గురు. సరేగానే ఆదర్ లాగించు.
ఏ Anjaneyulu,
Care of Kishkindha.
KC Vinay,
ఏ పిశ.
Yedukondalu,
Govinda.
Monica, Monica,
ఏమిటి గురు, క్లాసులోకి రాగానే అన్నిసార్లు మొనికా మొనికా అని కలవరిస్తున్నావు? చీర తగిలి చాలా రోజులైంది ఏమిటి?
Monica.
లెక్కలో రాసుకోవయ్యా.
10 నెలల నుంచి ఇదే పాట. బాబు, మీ బాబు అడ్రస్ ఎక్కడో చెప్పు, నేనే నేరుగా వెళ్ళి వసూలు చేసి తెచ్చుకుంటా. తిండికేం తక్కువ లేదు, 13.50. ఏదో గిరాకీ.
నమస్కారం గురుపాదం గారు.
నమస్కారం మాస్టారు, రండి.
ఎలా ఉంది మీ వ్యాపారం?
బట్టతల మీ జుట్టు నా వ్యాపారంలో లాభం ఒకేసారి వస్తాయి.
గురుపాదం గారని ఈ క్యాంటీన్ ఓనరు, విద్యాసాగర్ గారని మన కాలేజీకి కొత్త లెక్చరర్.
నమస్తే.
నమస్కారం.
కాస్త కాఫీ పోయిస్తారా?
ఎంత మాట, కూర్చోండి మాస్టారు. రే కపిల్ తీర్థం, 2 కాఫీ.
ఏమిటి మాస్టారు, మీకు ఇల్లు ఏమైనా దొరికిందే?
ఇంకా దొరకలేదు సార్.
గురుపాదం గారు
అయ్యా ఏమిటి మాస్టారు?
మీ మేడ మీద ఓ పోర్షన్ ఖాళీగానే ఉంది కదూ?
ఉందండి.
అది వీరికి ఇవ్వడానికి మీకేమిటి అభ్యంతరం?
అభ్యంతరం ఏమీ లేదు, కానీ మన కాలేజీలో లెక్చరర్ల బుర్రలకి వాళ్ళు వాడే స్కూటర్లకే రక్షణ లేదే. ఈయన్ని తీసుకెళ్లి నా ఇంట్లో పెట్టుకుంటే ఇల్లు వీకి పందిరేస్తారేమోనని.
ఆయన పర్సనాలిటీ చూసిన తర్వాత కూడా మీకు ఎందుకండి భయం?
మీ మాట కాదనలేను, అలా కానివ్వండి.
3 4 1 2 3 4 1 2 3 4. No Babita, that's wrong. అలా కాదు. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2. What happened? Come on, dance. ఏమిటి మేడం? సారీ, ఇవాళ మీ క్లాస్ అయిపోయింది, మీరు వెళ్ళొచ్చు. నా పర్మిషన్ లేకుండా నా డాన్స్ హాల్లోకి రావడానికి మీరెవరు?
అదేంటండి కొంపలు కూలేలా అరుస్తూ నన్నెందుకు వచ్చారంటారేంటండి? ఏదైనా ప్రమాదం జరిగిందేమో కాపాడదామని వచ్చాను.
మీ ఇంటి పేరు అతిథులు వివరా?
కాదు, పిచ్చి తెలివివారు. లేకపోతే ఏంటండి కాస్త ప్రశాంతంగా ఉండనివ్వకుండా ఈ అరుపులు కేకలు.
What you mean?
ఆడపిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడితే మల్లెపూలతో డోలు వాయించినట్టుంటుంది.
చూడన్నా, ఇతనెవరో 196 అక్షరాలతో మాట్లాడుతున్నాడు.
మా అమ్మాయి రేఖ మంచి డాన్సరు. బ్రేక్ డాన్స్ స్కూల్ పెట్టి తలుపులు గోడలు బ్రేక్ చేస్తూ ఉంటుంది. ఈయన విద్యాసాగర్, ఎంఎస్సి గోల్డ్ మెడలిస్టు, మన కాలేజీలోనే లెక్చరరు, మన మేడ మీదే ఉంటున్నారు.
మన మేడ మీద?
మేడ మీద అంటే మేడ మీద కాదు, రూములోనే.
అద్దెకిచ్చావా?
అద్దెకా? చిచి, నేనెందుకు ఇస్తాను అద్దెకి? ఏదో అద్దెకి వేరే ఇల్లు దొరికేదాకా 2 రోజులు ఉంటానంటేను.
2 రోజులా?
2 రోజులు కాకపోతే 4 రోజులు, మహా అయితే వారం రోజులు అయ్యా. అంతకంటే వీల్లేదంటే వీల్లేదంతే.
అదేంటి సార్ మీరు?
అదంతేనయ్యా, అంతే.
నాన్న, నాకు తెలుసు నువ్వు ఇల్లు అద్దెకిచ్చావు.
మంచివాడిలా కనిపిస్తేను చూడు ఎంత బుద్ధిమంతుడిలా ఉన్నాడో, నోట్లో వేలు పెట్టినా కొరికేటట్టు లేడు. చూసావా, కొరకలే.
ఎందుకు నాన్న ఈ నాటకం అంతా? చూడు మిస్టర్, మీరు పొరపాటున కూడా ఈ డాన్స్ హాల్లోకి అడుగు పెట్టడానికి వీల్లేదు.
ఒకవేళ పెట్టినా చూడడానికి వీల్లేదు, చూసినా నేర్చుకోవడానికి వీల్లేదు, నేర్చుకుంటే మాత్రం మా అమ్మాయికి ఫీజు కట్టాలి, అంతే కదమ్మా? మాట కుండబద్దలు కొట్టినట్టు ఉంటుంది, మనసు చల్లకొండ.
సిగ్గుపడ్డారా?
అబ్బే సిగ్గెందుకండి, నా డ్రెస్కి ఏదైనా పంచర్ పడితే మీరు భయపడాలి గాని.
మిమ్మల్ని డ్రిల్ మాస్టర్ అనుకున్నాను. 50 మంది స్టూడెంట్స్ కి పాఠం చెప్పే మెదడు లేకపోయినా 100 మంది స్టూడెంట్స్ కి సమాధానం చెప్పగలిగే కంటబలం ఉంది.
అంటే ఏమిటి మీ ఉద్దేశం? నాకు మెదడు లేదనా?
ఆహా, అలాగని కాదు.
చూడండి రేఖ గారు, మానసిక బలం శారీరక బలం మీద ఆధారపడి ఉంటుంది.
అలాగా? అయితే మీ ఆసనాలు నాకు నేర్పాలి.
తప్పకుండా. మీలాంటి డాన్సర్ల బాడీలు కంట్రోల్లో ఉండి నాజుగ్గా ఉండాలంటే ఆసనాలు వేయాలి. కానీ ఓ కండిషన్.
ఏమిటది?
మీ డాన్స్ నాకు నేర్పాలి.
Done.
Dear students, today we discuss about cockroach. బొద్దింక ఒక విచిత్రమైన కీటకం. It's a typical insect. It's familiar household pest. Yes, mostly found in our kitchens, store rooms, etcetera etcetera. The maximum life of cockroach is only 4 years. ఆ 4 సంవత్సరాలు కూడా దాన్ని సుఖంగా బతకనివ్వకుండా మనిషి టిక్ 20 వేసి చంపేస్తున్నాడు. అది తను బతకటానికి మాత్రమే స్టోర్ రూమ్స్ ని పాడు చేస్తుంది తప్ప మనిషిలాగా సంఘాన్ని పాడు చేయదు.
మాస్టారు, ఇదేంటి మాస్టారు, పాఠాలు పక్షులకు జంతువులకు చెప్తున్నారు?
బిడ్డ పాలు తాగకపోతే తల్లి రూములు పాలతో బరువెక్కుతాయ్యా. ఆ స్థితి ఆ తల్లికి మనశ్శాంతిని ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తుంది. మనము అంతే. మనం చదివిన చదువు 10 మందికి చెప్పాలన్న ఆశతోనే ఇక్కడికి వచ్చాం. కానీ ఇక్కడ అవకాశం లేదు మనకి. అందుకనే మన మనశ్శాంతిని చంపుకోకుండా, మనం లెక్చరర్లు అన్న విషయం మర్చిపోకుండా ఉండటానికి ఈ పక్షులకి జంతువులకి పాఠాలు చెబుతున్నాను.
విద్యాసాగర్ లాంటి ఒక్క లెక్చరర్ ఉంటే చాలు, సర్కస్ కంపెనీలో కూడా మిలిటరీ డిసిప్లిన్ వచ్చేస్తుంది.
అలాగా? కానీ పాప మా మాస్టర్ని ఆ దుర్మార్గులు ఏమైనా చేస్తారేమో అన్నయ్య.
వాళ్ళ మొహం, వాడేం చేస్తారు? వాళ్ళు తాగితేనే రౌడీలు. ఆయన పర్సనాలిటీ ముందు వీళ్ళంతా తూ.
ఆయన పాఠాలు కూడా బాగా చెప్తారా?
చెప్పడం ఏం చెల్లమ్మా, కడుపులో ఉన్న బిడ్డ ఆయన పాఠాలు వింటే చాలు, పుట్టగానే బిఏ పరీక్షలు కూడా రాసేయచ్చు.
నిజంగా?
అవునమ్మా.
అరే నువ్వు పడుకో అన్నయ్య, నీ తలుపేస్తాను.
భలేదానివే, చదువుకోవాల్సింది బోల్డంత ఉంది. ఓ పని చేస్తాను, నేను స్ట్రీట్ లైట్ కింద వెళ్ళి చదువుకుంటాను, నువ్వు వెళ్ళి.
నన్ను లోపలికి రమ్మంటావా? ఇంత వయసు వచ్చినా నీకు ఇదేం బుద్ధయ్యా?
అంత తిమ్మిరిగా ఉంటే వేరే పెళ్లి చేసుకుని ఏడవచ్చుగా. ఏంటి నేను నీ పక్కన కూర్చోాలా? అసలు బుద్ధుందయ్యా? మోహన్ చూడు, బెండకాయ మోహన్. నువ్వు ఇంత వయసు వచ్చి కాటి కాలు జాప బుద్ధుందా నీకు?
ఏంటమ్మా ఏంటమ్మా ఏమైంది?
చూడయ్యా, నన్ను లోపలికి రమ్మంటున్నాడు.
చూడమ్మా, నీ అందాన్ని చూసి ఆయన మూర్చపోలేదు. ఈ రోజు మంగళవారం, ఆయన మాట్లాడరు అంతే.
ఏం కావాలి బాబు?
దోశ.
దోశ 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 దోశ
దోశ దోశ.
అర్జెంట్. దోశ దోశ దోశ.
కపిల తీర్థం, పాపనాశనం, బఫేలో సిస్టమ్. అదే బఫే సిస్టమ్, తల వైపు నుంచి పీక్కు తినడం. కపిల తీర్థం, సాంబార్, పాపనాశనం, చట్నీ.
ఏయ్,
తిన్నారా బాబు?
బాగా తిన్నాం.
ఇదిగో బిల్లు.
50 రూపాయల?
కింగ్ సైజు బాబు, అందరికీ కలిపే వేశాను కదా.
సమస్య
అంతర్జాతీయ సమస్య.
అయితే మాత్రం ఇంత అన్యాయమా? బోర్డు మీద దోశ వల్ల 2 రూపాయలు 50 పైసలు, బిల్లు మీద 50 రూపాయల.
అది కింగు.
కింగా బొంగాని. విద్యార్థులు అమాయకులు చేసి ఎంతకాలం సాగిస్తారు రాబందుల పరిపాలన?
ఎంతోకాలం సాగనివ్వం.
విద్యార్థుల ఐక్యత.